రంగారెడ్డి జిల్లా నందిగామ మండలం అప్పారెడ్డిగూడ గ్రామంలో ప్రజాపాలనలో ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన 4 పథకాల ప్రారంభోత్సవం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా టీపీసీసీ చీఫ్ Mahesh Kumar Goud హాజరయ్యారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పరస్పర సహకారంతోనే అభివృద్ధి సాధ్యమని ఆయన అన్నారు. పథకాలకు ఇందిర, రాజీవ్ల పేర్లు పెడితే నిధులు ఇవ్వమని బ్లాక్మెయిల్ చేయడం సరికాదని Mahesh Kumar Goud చెప్పారు.
నిన్న బండి సంజయ్ గారు మాట్లాడుతూ ఉన్నారు. ఇందిరమ్మ దేశం కోసం ప్రాణాలు ఇచ్చినట్టు మహానాయకురాలు, తూటాలకు బలైంది దేశం ఒకటిగా ఉంచాలని. ఆ అమ్మ తల్లి పేరు పెడితే నొప్పేంటి? కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పరస్పరంగా సహకారం చేసుకోవాలి. ఇది ఫెడరల్ వ్యవస్థ. ఫెడరల్ వ్యవస్థలో కేంద్ర ప్రభుత్వానికి ఉండే అధికారులు కేంద్ర ప్రభుత్వానికి ఉంటాయి, రాష్ట్ర ప్రభుత్వానికి ఉండే అధికారులు రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటాయి. పరస్పరంగా సహకారం చేసుకుని ప్రజల కష్టాలు తీర్చాల్సిన పరిస్థితి. ఆ పేరు పెడితే నిధులు, ఈ పేరు పెడితే నిధులు అనేటువంటి దబాయింపులు, కండిషన్లు పెట్టే స్థితికి వారు దిగజారినారంటే, ఇందిరాగాంధీ గారిని అవమానపరిచినారంటే ఇది చాలా బాధాకరం. మిత్రులారా, నేను ఒక విషయం నమ్ముతాను. ఎన్నికల వరకే రాజకీయాలు, పోటాపోటీగా కొట్లాడతాం, ఎంపీటీసీలో కొట్లాడతాం, సర్పంచ్ కోసం కొట్లాడతాం. ఎన్నికల వరకే పార్టీలు. ఎన్నికలైన తర్వాత మన ధ్యాస అంతా ప్రజలే ఉండాలి. ప్రజల సమస్యల కొరకు కలిసి పోరాడాలి, పార్టీలకు అతీతంగా. నిన్న బండి సంజయ్ గారు మాట్లాడుతూ ఉన్నారు.